ఇరవై ఎనిమిదవ వార్డులో దోమల నివారణ అవగాహన కార్యక్రమం గురువారం స్థానిక ఇరవై ఎనిమిదవ వార్డు రామ్నగర్ బజార్లో దోమల నివారణ కార్యక్రమం, దోమల నివారణ ఏ విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనే కార్యక్రమం పైకేరాజు కళాబృందం వారిచే డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలు దరిచేరకుండా ఉండాలంటే దోమతెరలు తప్పనిసరిగా వాడాలి. మన ఇంటి చుట్టుపక్కల ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేడపైన వాటర్ ట్యాంకులను మూడు నెలలకు ఒకసారి శుభ్రం చేయాలని, ఫ్రైడే డ్రై డే పాటించాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ సురేష్, మేస్త్రి అప్పలరాజు, శ్రీను, ఇరవై ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షుడు గుర్రం కనకారావు, శానిటరీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది తదితరులు యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దవి.
నువ్వు కూర్చో.
దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయిరో. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయిరో. దోమలు చిన్నవి. మనకి ఎలాగైతే పేర్లు ఉంటాయో దోమలు కూడా పేర్లు ఉంటాయండి. ఏ దోమ కుడితే, ఏ రకమైనటువంటి దోమ కుడితే ఏ రకమైనటువంటి వ్యాధి వస్తుంది అనేది. డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా. పగటి పూట కుట్టి ప్రజల ప్రాణాలను తీయనురో. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను పోతేరో. దోమలు చిన్నవి. చికెన్ గున్య వ్యాధిరా, చికెన్ తింటే రాదురా. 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 వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో జ్వరం వచ్చును. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయిరో. దోమలు చిన్నవి. వ్యాధి వస్తుందని. డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా. పగటి పూట కుట్టి ప్రజల ప్రాణమిస్తున్నారు. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి. దోమలు చిన్నవి, జబ్బులేమో.